చాలామంది కట్ ఆఫ్స్ అడుగుతున్నారు. మన వెబ్సైట్లో మీకు చాలాసార్లు చెప్పాను, అయినా కూడా ఇంకొకసారి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైతే ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నారో, రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ I'm not robo, నేను మొబైల్లోను ఓపెన్ చేస్తున్నానండి. ఇక్కడ I'm not robo select చేయండి, టిక్ మార్క్ వచ్చేస్తుంది. మీకు ఇచ్చిన యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏవైతే ఉన్నాయో అవి ఎంటర్ చేసి సైన్ ఇన్ అండి. ఇక్కడ ఈ ప్లస్ సింబల్, ఈ లైన్స్ సింబల్ ఉంది కదా, ఈ లైన్స్ సింబల్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు కూడా మళ్ళీ ప్లస్ వస్తుంది. ప్లస్ క్లిక్ చేసినప్పుడు సబ్ మెనూస్ వస్తాయి. ఓకే, ఇంకా చాలామంది అన్న లాస్ట్ ఇయర్కి సంబంధించిన నోటిఫికేషన్స్, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్కి సంబంధించిన నోటిఫికేషన్స్, ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో కొంతమంది ప్రయారిటీ లిస్ట్ అడుగుతున్నారు, ఆల్ ఇండియా కోటాకి సంబంధించిన లిస్ట్ అడుగుతున్నారు. ఒకసారి దీంట్లో మీరు చెక్ చేసుకుంటే priority list for under all India government colleges, priority list for deemed colleges, AQ college priority list, AP state, ఈ విధంగా వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక దీంతో పాటు మీరు కట్ ఆఫ్స్ అడుగుతున్నారు కదా, ఈ కట్ ఆఫ్లో తెలంగాణకు సంబంధించి ఇక్కడ ఎంబీబీఎస్ లిస్ట్ అని చెప్పేసి ఉంది. జస్ట్ క్లిక్ చేయండి. ఇక్కడ చాలా కాలేజెస్ వచ్చినాయి. Osmania medical college, Gandhi medical college. ఇక్కడ వ్యూ అని చెప్పేసి ఇక్కడ చూసారా, రైట్ సైడ్ వ్యూ అని ఉంది. ఇప్పుడు ఒక క్వశ్చను, అన్న మనకు ఫాదర్ కొలంబోలో లాస్ట్ వరకు వచ్చింది కదా సీటు, మరి మనకు సీట్ రావడానికి అవకాశాలు ఉంటే ఇది ఫాదర్ కొలంబో కాలేజ్ అండి. ఈ ఫాదర్ కొలంబో కాలేజీలో ఎన్ని రౌండ్స్ జరిగినాయి, టోటల్గా 4 రౌండ్స్లో ఏ రౌండ్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఈ పర్టికులర్ మార్క్ పైన జస్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయడంతోనే మనకు ఇక్కడ బ్లూ కలర్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంటే 2020 రికార్డు ప్రకారంగా సీరియల్ నెంబర్ ఎంత వచ్చింది, 2024 ప్రకారంగా ఆ సీరియల్ నెంబర్ ఎక్కడుంది, మరి అప్పుడు వచ్చినటువంటి మార్కులు 450 అయితే అదే సీరియల్ నెంబర్ దగ్గర మనకు 502 ఉంది. మరి సీట్ వస్తుందా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఇయర్లో పెరగచ్చు తగ్గొచ్చు. ఆ లిస్ట్లో వాళ్ళందరూ కూడా అప్లై చేస్తారా, మరి ఎక్కువ మంది అప్లై చేస్తారా కూడా తెలియదు. సో దీనికోసం నేను ఏం చేస్తున్నా అంటే చిన్న ఎగ్జాంపుల్, ఒక కాలేజ్ తీసుకుంటాను అంటే ఈ వేరియేషన్ ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ ఏ కాలేజ్ తీసుకుందాము, నిజామాబాద్ మెడికల్ కాలేజ్ తీసుకుందామండి. ఈ 2013లో స్టార్ట్ చేశారు. ఈ కాలేజ్కి సంబంధించి కనుక చెక్ చేసుకుంటే మనకు యాజ్ పర్ 2023 రికార్డ్ ప్రకారంగా 563 కాడ జస్ట్ 563 పైన క్లిక్ చేయగానే మనకు సీరియల్ నెంబర్ ఎంత వచ్చిందండి, 2023 ప్రకారంగా 563కి కట్ ఆఫ్ అయిపోయింది. ఏది సీరియల్ నెంబర్ అంటే ఈ ఏదైతే పీడిఎఫ్లో ఉన్నటువంటి డేటా ప్రకారంగా 563 కదా, మరి 2022 ప్రకారంగా ఎంత వచ్చింది చెక్ చేసుకుంటే 702, అంటే ఎంత డిఫరెన్స్ వచ్చింది, 200 డిఫరెన్స్ వచ్చింది. ఏ ఇయర్లో ఎలా ఉంటుందో చెప్పలేము. ఆ లిస్ట్ వచ్చినంత మాత్రాన లిస్ట్లో వాళ్ళు అందరూ లోకల్ అని కాదు, వాళ్ళందరూ అప్లై చేస్తారని కాదు. కాబట్టి అయ్యో అన్న ఎగ్జాక్ట్గా అదే నెంబర్కి మ్యాచ్ అవుతుందంటే చూడండి, 2021లో 800 ఉంది, 2022కి వచ్చేసేస్తే మనకు ఎంతకు వచ్చేసింది, ఇది వచ్చేసి 6 ఇది 6 5 సారీ 704 సీరియల్ నెంబర్కి వచ్చింది. అదేవిధంగా 23కి వచ్చేస్తే ఎంతకు వచ్చేసింది? ఈ 23కి వచ్చేస్తే మరి 560, అంటే 600 నుంచి 700 మధ్య ఈ గ్యాప్లో సీరియల్ నెంబర్ ఉంటే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇంకొక కాలేజ్ కూడా చూపిస్తాను, గాంధీ మెడికల్ కాలేజ్. అందుకనే నేను ఏమంటున్నా, అక్కడ వచ్చింది కేవలం స్టేట్ లిస్టే. We are అంటే మనం దాన్ని బేస్ చేసుకుని లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం తప్ప ఇక్కడ ఎంత వస్తుందో అయితే ఎక్స్పెక్ట్ చేయలేము. ఇక గాంధీ మెడికల్ కాలేజ్ గురించి చూద్దామండి. గాంధీ మెడికల్ కాలేజ్ గురించే ఇక్కడ 646 20 లాస్ట్ రౌండ్ చూస్తున్నాను. ఎంత వచ్చింది? సీరియల్ నెంబర్ 233. అదే ఇంకా 22లో ఎంత వచ్చింది? 633, 221 వచ్చింది. చూసారా, ఇది సిమిలర్గా ఉంది. 2021లో ఎంత వచ్చింది? 625 మార్క్ దగ్గర 232. అంటే ఈ సీరియల్ నెంబరు మనకు గాంధీలో కొంత స్టేబుల్గా ఉంది. అంటే డౌన్కి వెళ్ళిన కొద్దీ 100 200, అంటే పైకి వచ్చిన కొద్దీ 10 15 ఉంటుంది, ఒక ప్లేస్లో 50 ఉంటుంది, ఒక ప్లేస్లో 200 ఉంటుంది. ఇంకా డౌన్కి వెళ్ళిన కొద్దీ మనకు 500 600 డిఫరెన్స్ కూడా రావచ్చు. కాబట్టి ఇక్కడ వచ్చిన సీరియల్ నెంబర్స్ గత సంవత్సరంలో సీరియల్ నెంబర్కు మ్యాచ్ అవుతుందా లేదా, మ్యాచ్ అవుతే ఎంతవరకు మ్యాచ్ అవుతుంది ఏంటని లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ వేసుకోవడానికి తప్ప మిగతా దేని కూడా పనిచేయదు. ఇక చాలామంది అన్న ఈ మెరిట్ ఏంటిది, ఏ ర్యాంక్ ఏంటిది అని అడుగుతున్నారు. ఇక్కడ ఈ మెరిట్ ర్యాంక్ గురించి నేను మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత దాని వాల్యూ ఏంటిది, మెరిట్ ర్యాంకులు ఎక్కడ ఉన్నామో ఏంటి, దాంతోపాటు లోకల్ ఓపెన్ మెరిట్ అని అన్నారు. లోకల్ ఓపెన్ మెరిట్ ఏంటిది, లోకల్లో క్యాస్ట్ ర్యాంక్ ఏంటిది, ఇవన్నీ కూడా మీకు భవిష్యత్తులో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి ఇప్పటివరకు వచ్చింది ఏంటిది, స్టేట్ లిస్టే వచ్చింది. స్టేట్ లిస్ట్ ప్రకారంగానే మనం చెక్ చేసుకోవాలి తప్ప అప్పటి మెరిట్ ఎట్లా వచ్చింది, అరే అప్పటి మెరిట్లో ఎక్కువ మంది అప్లై చేశారు, తక్కువ మంది అప్లై చేశారు, అప్లై చేసిన దాంట్లో బీసీలు ఎస్సీ లిస్ట్ అదొక క్లారిటీగా ఉంటుంది. ఇది క్లారిటీ ఉండదు. కాబట్టి ఇది కేవలం లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ చెక్ చేసుకోవడానికి అప్పుడు వచ్చిన సీరియల్ నెంబర్ దగ్గర ఏ మార్క్ ఉంది, ఇప్పుడు వచ్చిన సీరియల్ నెంబర్ ఏ మార్క్ ఉంది, మరి ఆ సీరియల్ నెంబర్ దగ్గర మనం దరిదాపుల్లో ఉన్నామా, మనకు ఆ మార్కు దగ్గరలో ఉందా అనేది వెరిఫై చేసుకోవాలి తప్ప, అన్న గాంధీలో మరి నువ్వు ఎట్లా చెప్తున్నావు అన్న, గాంధీలో మనకు 2022లో 636కే వచ్చింది, మరి 23లో 652కి వచ్చింది, మరి ఇప్పుడు నువ్వు ఇదే సీరియల్ నెంబర్ దగ్గర ఏదో 5 మార్క్స్ పెరుగుతాయి కానీ నువ్వు ఏకదమ్ 670 చెప్తున్నావు అంటే మీరు కూడా అర్థం చేసుకోవాలి లెవెల్ ఆఫ్ కాంపిటీషన్. ఇక్కడ చెక్ చేసుకుంటే ఇక్కడ చూడండి ఎంత డిఫరెన్స్, 20 మార్క్స్ డిఫరెన్సే ఉంది. అదే ఇంకొక కాలేజ్ కనుక చెక్ చేద్దాం. ఇంకొక కాలేజ్ ఇదే ఫాదర్ కొలంబో కాదు, సురభి చూద్దామండి. సురభి కనుక చెక్ చేసుకుంటే ఇక్కడ 452 జస్ట్ క్లిక్ చేస్తానండి. 450 దగ్గర చెక్ చేసుకుంటే సురభి కాలేజ్ దగ్గర చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది. 4230 సీరియల్ నెంబర్ దగ్గర 23లో ఉంటే అదే సీరియల్ నెంబర్ దగ్గర ఇప్పుడు ఏ మార్క్ ఉంది, 503 మార్క్ ఉంది. ఎంత డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఇది బాటంకి వచ్చిన కొద్ది బ్యాండ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి పైన తక్కువ వచ్చింది కింద ఎక్కువ వచ్చిందంటే అది కూడా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అసలు ఇది మీకు ఏదో చెప్పడానికి కాదు, లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ చెక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది తప్ప అక్కడ సీరియల్ నెంబర్ 100 పెరగొచ్చు తగ్గొచ్చు. ఇదే విధంగా ఏపీకి సంబంధించినటువంటి లిస్టు కూడా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.